హాయ్ అండి. ఏంటి బాక్స్ ఓపెన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే మిక్సీ అండి. మేము కొత్తగా మిక్సీ తీసుకున్నాము. చాలా రోజుల నుంచి మా హస్బెండ్ని అడుగుతున్నాను, మిక్సీ కావాలి, మిక్సీ తీసుకోండి అని. అయితే కొంచెం మంచిగా అంటే మంచి కంపెనీలో తీసుకుందామని చెప్పి వెయిట్ చేసాము. ఇప్పుడైతే నాకు నచ్చినటువంటి prestige కంపెనీలో మిక్సీ అయితే తీసుకున్నామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఏంటంటే 1000 వాట్స్ అండి. అంటే నార్మల్గా మనకి 500 వాట్స్ అలాగే 750 వాట్స్ కూడా ఉంటుంది. మనకి హోమ్ పర్పస్ అయితే 500 750 సరిపోతుందని చెప్పారు. కానీ మేము ఎలాగో తీసుకుంటున్నాం కదా, కొంచెం ఎక్కువ వాట్స్ ఉన్నది తీసుకుంటే మనకి మంచిది. అలాగే ఒక మంచి కంపెనీ తీసుకుంటే మనకి ఎక్కువ టైం అనేది ఉంటుంది, అంటే ఎక్కువ కాలం మనకి అది ఉంటుందని చెప్పి తీసుకున్నాము. అందులో నాకు బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. ఆ బ్లాకే వచ్చింది. నిజంగా నాకు ఏదైనా ఒక శారీ అయినా లేకపోతే ఇంట్లో సంబంధించిన హోమ్ అప్లయన్స్ ఏవైనా బ్లాక్లో ఉంటే అయితే మాత్రం నాకు చాలా నచ్చుతాయి. సో మిక్సీ కూడా బ్లాక్ కలర్లో ఉంది, నాకు బాగా నచ్చింది. అయితే ఇప్పుడు మిక్సీ కోసం చూసుకున్నట్లయితే మనకి ఒక 4 జార్స్ వచ్చాయండి. ఇది జ్యూసరు. మనకేంటి సమ్మర్లో ఎక్కువ మనం జ్యూసెస్ అవి తాగుతాం కదా, మరి బయట తాగే కన్నా చక్కగా మనం ఇంట్లోనే ఫ్రెష్గా ఫ్రూట్స్ అవి తెచ్చుకొని వెజిటేబుల్స్ అవన్నీ కూడా తెచ్చుకొని మనం ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అనిపించింది. తర్వాత ఒక చిన్న జార్ కూడా వచ్చింది. అది మనకి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనం ఏమైనా ఇన్స్టెంట్గా ఏమైనా పౌడర్స్ చేసుకోవాలనుకున్నా కూడా ఆ చిన్న జార్ అయితే మనకి యూజ్ అవుతుంది. దాంతోపాటు మనకి ఇంకా ఒక 2 జార్స్ అనేవి ఎక్స్ట్రా వచ్చాయి. మొత్తం టోటల్గా 4 జార్స్ అనమాట. సో నాకైతే మిక్సీ చాలా బాగా నచ్చింది. నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను మంచిగా ఒక మంచి మిక్సీ తీసుకోవాలని, ఇప్పటికైతే అయ్యింది. మా హస్బెండ్ అయితే నాకు గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏముందండి, చిన్న చిన్న వాటిలోనే మనం సంతోషంగా ఉంటాం కదా, చిన్న చిన్న వాటితోనే మనం చాలా సంతోషం అయితే పడతామని అనిపించింది ఇవి చూడగానే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.